Praja Swecha న్యూస్కి స్వాగతం. ఈరోజు భూపాలపల్లి పట్టణంలోని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు కామెర గట్టయ్య ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర convener Rihaz Ahmed, co convener I Krishna, A I F T U నాయకులు పోచమల్లు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు బొగ్గు గనుల వేలం వేసే ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని తెలంగాణ కార్మిక సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. సింగరేణి ఆధ్వర్యంలో ఎన్నో పరిశోధనలు చేసి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి నూతనంగా కనుక్కున్నటువంటి ఆరు బొగ్గు గనులను కార్పొరేట్ శక్తులకు, అంబానీలకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. ఆరు బొగ్గు బ్లాకులను వేలం వేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయాన్ని బీజేపీ పార్టీ మానుకోవాలి. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలను ఆదాని, అంబానీ లాంటి బడా కార్పొరేట్ సంస్థలకు, బహుళ జాతి కంపెనీలకు గుత్తాధిపత్యంగా అప్పచెప్పిన బీజేపీ పార్టీ గత సంవత్సరాల బీజేపీ పార్టీ పాలనలో సంపూర్ణంగా గుత్తాధిపత్యంగా అప్పచెప్పడం జరిగింది. అరకొర మిగిలి ఉన్న బొగ్గు బ్లాకులను కూడా ఆదాని, అంబానీలకు వేలంపాట ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోడీ అప్పచెప్పడానికి కుట్ర చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆరు బొగ్గు బ్లాకులను టెండర్ వేయుటకు ఈ నెల ముప్పై వరకు గడువు విధించింది. లోక్సభ ఎన్నికల్లో నా వల్ల దేశ ప్రజలకు ఎలాంటి హాని జరగదు అని ముసలి కన్నీరు కార్చిన నరేంద్ర మోడీ ఎన్నికల అనంతరం గత పది సంవత్సరాల పాలన అయితే ఏ విధంగానైతే కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడిందో ఇప్పుడు కూడా అదే విధాన్ని అవలంబిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు జక్కుల నారాయణ, నీరెడ్డి రాజన్న, నరేష్, దేవి సత్యం, జూపల్లి మల్లేష్, దాసరి జనార్దన్, కాసాల ప్రసాద్ రెడ్డి, మహమ్మద్ అలీ, P Narasayya, Rallabandi Bapu, Vereti Sridhar, P Chandrasekhar, R Shankar, A Venkanna, K Madhukar, M Prashanth, Lakshminarayana పాల్గొన్నారు.
అమ్ముకుంటే నష్టమైంది. ఐదు వేలు జీతాలు పోయినా పదివేలు పన్నెండు వేల రూపాయల దాకా లాభం ఉంటుంది. అటువంటి మంచి ఇండస్ట్రీని కూడా ఉండేదానికి ప్రయత్నం చేసి దాన్ని అడ్డుకోవాలంటే నేను ఐఎఫ్టి, ఐఎఫ్టి, హెచ్ఎంఎస్ కలిసి వచ్చేది. లైక్ మైండెడ్ తీసుకొని మేము ఫైట్ చేస్తున్నాం. ఫైట్ చేసే ముందు ప్రజలకు కూడా తెలియాలి, కార్మికులకు తెలియాలి. ఎందుకు చేస్తానని ఏంటి తెలియాలి అంటే నిన్న మేము ఒక్కటే మా బలం సరిపోదు, మా బలం సరిపోదు. ఎవరెవరైతే ఎఫెక్టెడ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ నేను కలుపుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మూడో తారీఖు నాడు జూలై హైదరాబాద్ లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ లో సింగరేణి కార్మిక సంఘాల నాయకులు బయటకు వస్తారు. సింగరేణి కార్మిక సంఘాల నాయకులు, మేధావులు అట్లా మా సంఘాల నాయకులు ఉంటారు. Then మేధావుల్లో ప్రొఫెసర్ రణగోపాల్ గారు ఆయన వస్తున్నారు. ఆయన డిమాండ్ చేసినాం, ఆయన యాక్సెప్ట్ చేసి వస్తున్నారు. ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఇద్దరు, రాము నాయక్ ఆదివాసుల పోరాట హక్కుల పోరాట సమితి నాయకులు, ఎక్స్ఎమ్మెల్సీ రాము నాయక్ ఇద్దరు. తర్వాత ప్రదీప్ ఐఎఫ్టి నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులు, నేషనల్ నాయకులు ప్రదీప్ గారు. దాని తర్వాత విమలక్క అరుణోదయ అధ్యక్షురాలు విమలక్క గారు, ఏఐఎఫ్టికు గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వరరావు బోస్ టిఎన్జిసి, తర్వాత సీనియర్ అడ్వకేట్ హైకోర్టు చిక్కుడు ప్రభాకర్. అది ప్రచారం చేయడానికి ప్రచారంలో భాగంగానే నాలుగు రీజన్లలో నేను ఏదో ఒక పైన గేట్ మీటింగ్ పెట్టి విషయాలు చెప్పి సక్సెస్ చేయడానికి చేసిన కార్యక్రమంలో మొదటిగా మనం శ్రావణపల్లి ప్రాజెక్టు అక్కడ ఉంది కాబట్టి కేకే ఫైవ్ లో పెట్టినాం, రెండోది బెంగళూరులో పెట్టినాం, మూడోది ఇక్కడ పెట్టినాం, నాలుగోది.
ఇంకా కాదు, మనం కాసిన కోరుకుంటే ఈరోజు జగదీష్ గారు మరియు అనేక ఎక్కడైతే ఖనిజ సంపద ఉంటుందో ఆ సంపదను దోచుకుపోవడానికి ఒక ఎత్తుగడలో భాగంగా ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి కార్మిక శాఖ మినిస్టర్లు మరియు కిషన్ రెడ్డి పెట్టింది. అదే కిషన్ రెడ్డి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు బాయ్ టు బాయ్ ప్రోగ్రాం తీసుకొని ఇదే భూపాలపల్లిలో గవర్నర్ దగ్గరికి వచ్చి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్మిక వర్గానికి చాలా అన్యాయం చేసింది. తెలంగాణ రాష్ట్రానికి ముందు అరవై మూడు వేల కార్మికులు ఉంటే ఈరోజు ముప్పై తొమ్మిది వేలకు పట్టుకొచ్చింది కాబట్టి ఉన్న వర్గాన్ని కూడా మూసేస్తున్నారు. రేపు ఇంకా మరియు మాకు అవకాశం ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో మేము సంపూర్ణంగా ప్రైవేట్ చేయము, నూతన గడప తీసుకొస్తామని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు మేము ఉన్నటువంటి ఈత అరంగంలో ఉన్నటువంటి ధర్మాలు మొత్తానికి సంపదన ప్రయత్నం చేయడానికి ఈరోజు పూనుకుంటున్నారు కాబట్టి అందులో భాగంగానే సింగరేణిలో కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్ తెలంగాణ సింగరేణి ఉద్యోగ సంఘం ఇవన్నీ గత ముప్పై ముప్పై సంవత్సరాల నుండి కార్మిక పక్షాన్ని పోరాడుతున్నటువంటి ఈ సంఘాల అందరం ఏకమై సింగరేణి పరిరక్షణ కోసం, కార్మిక హక్కుల కోసం, ఓపెన్ హక్కుల వ్యతిరేకంగా ఈ యొక్క బొగ్గు దాఖలు మరియు వెంటనే వేరే మాట నుండి మినహాయించాలన్నటువంటి ఒక లక్ష్యంతో మేమంతా కూడా బయలుదేరాము. ఇటు ప్రజలను, కార్మికులను, కర్షకులను, మేధావులను, విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అయితే ఎట్లయితే ఉద్యమించడమో అదే తీరుగా ఈ రోజు మేము ఒక పోరాట రూపాన్ని తీసుకోబోతున్నటువంటి ఇక్కడ నుండి భూపాలపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఇదే విధంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మీ తీవ్రమైనటువంటి పోరాటానికి తను సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కూడా ఉద్యోగం తెలియజేస్తున్నారు. ఇంకా అర్థం కాదు, మనం కాసిన కోరుకుంటే ఈరోజు జగదీష్ గారు మరియు అనేక ఎక్కడైతే ఖనిజ సంపద ఉంటుందో ఆ సంపదను దోచుకుపోవడానికి ఒక ఎత్తుగడలో భాగంగా ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి కార్మిక శాఖ మినిస్టర్లు మరియు కిషన్ రెడ్డి పెట్టింది. అదే కిషన్ రెడ్డి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు బాయ్ టు బాయ్ ప్రోగ్రాం తీసుకొని ఇదే భూపాలపల్లిలో గవర్నర్ దగ్గరికి వచ్చి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్మిక వర్గానికి చాలా అన్యాయం చేసింది. తెలంగాణ రాష్ట్రానికి ముందు ఇంకా ముప్పై వేల పట్టుకొచ్చింది కాబట్టి ఉన్న రంగాన్ని కూడా మూసేస్తున్నారు. రేపు ఇంకా మరియు మాకు ఎక్కడ అవకాశం ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేయము, నూతన గ్రామం తీసుకొస్తామని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈత అరంగంలో ఉన్నటువంటి ధరలను మొత్తంగా సంపదను ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు పూనుకుంటున్నారు. కాబట్టి అందులో భాగంగానే సింగరేణి విప్లవ కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్ తెలంగాణ సింగరేణి ఉద్యోగ సంఘం ఇవన్నీ గత ముప్పై ముప్పై సంవత్సరాల నుండి కార్మిక పక్షాన్ని కొట్లాడుతున్నటువంటి ఈ సంఘాల అందరం ఏకమై సింగరేణి పరిరక్షణ కోసం, కార్మిక హక్కుల కోసం, ఓపెన్ హక్కులకు వ్యతిరేకంగా ఈ యొక్క బొగ్గు దాఖలు మరియు వెంటనే వేలంపాట నుండి మినహాయించాలన్నటువంటి ఒక లక్ష్యంతో మేమంతా కూడా బయలుదేరాము. ఇటు ప్రజలను, కార్మికులను, కర్షకులను, మేధావులను, విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అయితే ఎట్లయితే ఉద్యోగించడమో అదే తీరుగా ఈ రోజు మేము ఒక పోరాట రూపాన్ని తీసుకోబోతున్నాం. కాబట్టి ఇక్కడ నుండి భూపాలపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఇదే విధంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మీ తీవ్రమైనటువంటి పోరాటానికి తను సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులకు కూడా ఉద్యోగం తెలియజేస్తున్నాను.
బీజేపీకి వత్తాసు పలుకుతున్నటువంటి గతంలో టీఆర్ఎస్ చేసిన పాపాలకు మనం వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఏర్పడ్డది. కేంద్రం అప్పుడు బొగ్గు బావుల వేలంపాట వేస్తామని ప్రకటించిన ప్రకటించక ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది, కోల్ ఇండియాకు అడిగింది, సింగరేణి కోల్ ఇండియాకు అడిగింది, మీకు ఏ బ్లాక్ కావాలో చెప్పండి, మేము మీకు కేటాయిస్తాము అంటే కోల్ ఇండియా ముందు జాగ్రత్త చర్యగా వందకు పైన కేటాయించుకుంటుంది. ఇంకా రెండు సంవత్సరాల కాలం వల్ల రెండు సంవత్సరాలుగా ఒకటి చెప్పాలి గొడవ అక్కడ నుంచి కాంట్రాక్టర్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తాం. కాంట్రాక్టర్ ఎవరు అడుగు పెట్టలేదు. సింగరేణి తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం మీకు ఏ బ్లాక్ కావాలో చెప్పండి, దాన్ని పక్కన పెట్టి వేరే బ్లాక్ మేము వేలంపాట వేస్తాం అని చెప్తే కేసీఆర్ ప్రభుత్వం నోరు మూసుకొని పడ్డది. ఇవాళ దొంగదామ దొంగ నిమిషం ఆడుతుంది. స్పష్టంగా మేము చెప్పక తప్పదు, మేము అప్పుడు కూడా బతుకున్నాం, ఇప్పుడు కూడా బతుకున్నాం. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు వేల రెండులో దాడిచెర్ల వన్ టూ ఈ గడ్డ మీద ఉన్న ప్రాజెక్టు భూపాలపల్లికి ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టు, దాన్ని వేలంపాట పెట్టి వేలంపాట పెట్టారు, మనమే తీసుకోవాలంటే మన అనౌన్స్మెంట్ అయ్యే దశలో సింగరేణి మేనేజ్మెంట్ దగ్గర ఉన్న కొంతమంది దొంగ ఆఫీసర్లు ఇది మనం చేయలేము అని రాసించింది. అది చాలా తప్పు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నాయకులు ఉండి చేసిన డ్రామాలో మన సింగరేణి బలైంది. ఇవాళ దాడిచెర్ల రెండు కూడా ఇస్తాను.
నువ్వు కూడా చేయడానికి దమ్ము లేదా? చేయమంటే నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్ర ఉన్న సింగరేణికి పనిచేయని సాటగాలప్పుడు మందులు మందులు అమ్మే కంపెనీ, ఇంకో కంపెనీ, ఇంకొన్ని వివిధ కంపెనీ, ఆ రెండు కంపెనీ గుర్తుచాపుడుగా టీఆర్ఎస్ ప్రభుత్వమే. మనకి ఎల్లందు ఏరియాలో కొత్తగూడెంలో ఇక్కడ టెండర్ వేస్తే అలాట్ చేసింది. వాళ్ళు ఓపెన్గా మేము చెప్తున్నాం, వాళ్ళ బినామీలు కేటీఆర్, కేసీఆర్. అది ముందు రద్దు చేయించండి. వాళ్ళు మీరు వాళ్ళ పోరాటం చేస్తున్నారు కదా, మా వాళ్ళు చేయాలని వాళ్ళు ఎంత పెట్టేయండి, వాళ్ళతో దమ్ముంటే అప్పుడు మాట్లాడతారు. రెడ్డి గారు దొంగ రామ దొంగ నాటిక రాస్తున్నారు. దానికి పసిగట్టే మేము సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక గొడవ కాకుండా ఏ సర్వీస్ మేము తీసుకోము. వాళ్ళు వచ్చిన దగ్గర బిఎంఎస్ దగ్గరైతే రానివ్వము. మేము విప్లవ కార్మిక సంఘాలకు చరిత్ర సింగరేణిలో ఏ హక్కులు సాధించాలన్నా ఏమి సాధించాలన్నా నల్ల చట్టాలు వ్యతిరేకంగా కూడా చేసిన చరిత్ర హెచ్ఆర్ఎస్ విప్లవ కార్మిక సంఘాలు సింగరేణిలో ఉంది. మేము ఉద్యమాలు చేస్తా ఉంటే.